బోధన్ మండలంతో పాటు చుట్టుపక్క మండలాలు, అదేవిధంగా వర్ని ఉమ్మడి మండలాలు, కోటగిరి పోతంగల్ మండల కేంద్రంతో పాటు చందూరు, మెస్ట్రాతో పాటు ప్రైవేటు పాఠశాలలో అధిక ఫీజులు వసూలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని, మౌలిక వసతులు కనీస సౌకర్యం లేని పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని అశోక్ డిప్యూటీ డీఈఓకి వినతి పత్రం ఇచ్చారు. ప్రతి మండలంలో ఎంఈఓ, బోధన్లో డిప్యూటీ డీఈఓను నియమించాలని, పాఠశాలలోని హాస్టల్లో కొనసాగిస్తూ సౌకర్యం లేని పాఠశాలపై చర్యలు తీసుకోవాలని తెలిపారు. పర్మిషన్లు లేని పాఠశాలపై చర్యలు తీసుకోవాలని, అనేక ప్రైవేటు బస్సులలో విద్యార్థులు పశువులు కంటే హీనంగా కూర్చోబెడుతున్నారని, అదేవిధంగా ఆటోలు, ఇతర ప్రైవేటు వాహనాలపై వీటిపై సంబంధిత శాఖ అధికారులతో పాటు ఆర్టీఓ అధికారులు చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు.
ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని డిప్యూటీ DO కార్యాలయానికి వచ్చి వినతిపత్రం ఇస్తున్నాను. గతంలో కూడా ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది డిప్యూటీ DO కార్యాలయంలో. ఇచ్చి బాగా రోజులు అయిపోయింది. ఇప్పటి వరకు డిప్యూటీ DO నుంచి కానీ DO కార్యాలయం నుంచి కానీ ఎలాంటి సమాధానం రాలే. నేను ఇచ్చిన దరఖాస్తు తీసుకున్నారు, రిసీవ్డ్ ఇచ్చారు. మళ్ళీ అది పడేసిండ్రా ఏం చేసిండ్రో తెలియదు. ఫిర్యాదుదారుడు ఫిర్యాదు చేసినప్పుడు దాని మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారని అధికారుల నుంచి మాకు ఇప్పటి వరకు ఎలాంటి సమాధానం లేదు. సరే, మళ్ళీ ఈరోజు మళ్ళీ ఇస్తున్నా. ఈరోజు డేట్ ఏంది? 6/8/24. మళ్ళీ ఇస్తున్నా. మళ్ళీ ఈసారైనా DO గారికి టైం ఉంటుందో, డిప్యూటీ DO గారికి టైం ఉంటుందో లేదో తెలియదు, కానీ ఇస్తున్నా. ఏం జరుగుతుంది? వర్ని ఉమ్మడి మండలాలు, కోటగిరి పొతంగల్ మండలంతో పాటు బోధన్ మండలంలో ఉన్న కొన్ని ప్రైవేట్ పాఠశాలలో ఫీజుల పేరుతో దోపిడీ చేస్తున్నారనే దాని మీద ఇచ్చినాం. సౌకర్యాలు, మౌలిక వసతులు లేని పాఠశాల పైన ఒకే తరగతి గదిలో 30 విద్యార్థులు ఉండాల్సి ఉండగా 60 మంది విద్యార్థులు ఉంటున్నారు. సవలతులు సరిగా లేవు, మౌలిక వసతులు సరిగా లేవు, రేకుల షెడ్లో కొన్ని ఉన్నాయి. అర్హత లేని ఉపాధ్యాయులతో శ్రమ దోపిడీ గురి చేస్తున్నారనే విషయాల మీద, ఫైర్ సేఫ్టీ లేని వాటి మీద తల్లిదండ్రుల మేనేజ్మెంట్ కమిటీ చేసి ఫీజుల నిర్ణయించి కలెక్టర్ పంపిస్తే కలెక్టర్ నుంచి అక్కడ ఫీజులు వసూలు చేయాలనే విషయాల మీద, విచ్చలవిడి ఫీజులు వసూలు చేయడం, ఇబ్బంది పాలు చేయడం, ఫీజులు ఇవ్వకపోతే విద్యార్థి తల్లిదండ్రులను ఇబ్బంది పాలు చేస్తున్న వైనం ఈరోజు నెలకొంటున్న పరిస్థితుల మీద, ఆట స్థలం లేక ఈరోజు అనేక సమస్యల మధ్య ప్రైవేట్ పాఠశాలలో విద్యార్థులకు ఇబ్బంది పాలు చేస్తున్న వైనంపై మరి ఇన్ని అవస్థల మధ్య ఉన్న ఈ పాఠశాలపై పర్యవేక్షణ చేసి విచారణ చేసి వాస్తవాస్తవాలు తెలుసుకొని విద్యార్థులకు విద్యార్థి తల్లిదండ్రులకు న్యాయం చేయాలని ఇచ్చినాం. మరి అదేవిధంగా ఈరోజు విజయమేరి పాఠశాల ఉంది, 1 to 7 వరకు ఎయిడెడ్ పాఠశాల. మరి చాలామంది చెప్తున్నారు చిన్న చిన్న పిల్లలకు ఎగ్జామ్ ఎలిజిబుల్ టెస్ట్ రాస్తారట, దానికి సంబంధించిన రిసిప్ట్ కూడా రావడం జరిగింది. ఇంకా చిన్న పిల్లలకు ఎలిజిబుల్ టెస్ట్ చిన్న రాస్తారా, అది ఉందా, నామ్స్ ఉందా, అది ఎంఈఓ గారు DO గారు ప్రజలకు చెప్పండి. మరి అదేవిధంగా 1 to 7 వరకు ప్రభుత్వము ప్రైవేటు ప్రభుత్వాల మధ్య కొనసాగుతున్నప్పుడు పేద మధ్యతరగతి విద్యార్థులకు ఆ సవలత్ ఉందా విజయమేరి పాఠశాలలో, అది కూడా ప్రజలకు తెలియజేయండి. మళ్ళీ ఎంఈఓ నియామకం లేదు, డిప్యూటీ DO గారు లేరు ఈడ, ఓన్లీ DO గారే ఈడ ఇన్ఛార్జ్ అంట. అన్ని మండలాలకు ఒకటే నాగనాథ్ సార్ గారు ఎంఈఓ, ఇక పర్యవేక్షణ ఆడుంటుంది. కాబట్టి ప్రైవేటు పాఠశాలలో చాలా వరకు విద్యార్థులు విద్యార్థి తల్లిదండ్రులకు అన్యాయం జరుగుతుందనేది సమాచారం వస్తుంది. మరి వీరి మీద నిజ నిజాలు ఎంక్వైరీ చేయాలని మళ్ళీ ఈ మధ్యకాలంలో చాలామంది అంటున్నారు, విద్యా సంఘాలు కానీ వాళ్ళు కానీ విద్యాశాఖ అధికారులు ప్రైవేటు వాళ్ళతో కుమ్మక్కై పైసలు తీసుకొని లంచాలు తీసుకొని ఇది చేస్తున్నారు అనేది విద్యాసంఘ నాయకులు ప్రెస్ మీట్లు మీడియాలో చెప్తున్నారు. మరి దాని సమాధానం DO గారు ఇవ్వాలి. మళ్ళీ కార్పొరేటు ఏదో విద్యా సంస్థలు అనుకుంటూ లక్షల ఫీజులు వసూలు చేస్తున్నారు చిన్న చిన్న పిల్లలకు. వాళ్ళకు ఉన్నాయా పర్మిషన్ ఉన్నాయా, అవన్నీ దాని మీద ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఈరోజు DO గారికి, ఎంఈఓ గారికి, డిప్యూటీ DO గారికి ఉంది. కాబట్టి రెండోసారి వినతిపత్రం ఇప్పుడు డిప్యూటీ DO కార్యాలయంలో ఇస్తున్నా. దీని సమాధానం ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా విన్నవిస్తున్నా. విద్యాశాఖ అధికారులు ఏమైనా తప్పుగా మాట్లాడితే, తప్పుగా దరఖాస్తు చేస్తే క్షమించగలరు. ప్రజల పక్షాన, పేద మధ్యతరగతి విద్యార్థుల పక్షాన ఈ వినతి పత్రం ఇస్తున్నా. సార్.